సీజన్ ఏదైనా పిల్లలకి పెద్దలకి ఆల్ టైమ్ ఫేవరెట్ snacks ఏదైనా ఉందంటే అది మిరపకాయ బజ్జీయేనండి. బండి మీద అమ్మే mirapakayabajji వారు ఇచ్చిన టిప్స్తో ఈ వీడియోని నేను చేశానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో మనం రెండు రకాలుగా మిరపకాయ బజ్జీని ఎలా చేయాలో చూద్దామండి. mirapakayabajji వేసుకోవడానికి ఇలా పెద్దగా ఉన్న మిరపకాయలను తీసుకోండి. తీసుకున్న మిరపకాయల్ని క్లీన్ చేసుకుని తడి లేకుండా తుడుచుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి పొడవుగా చాకుతో కట్ చేసుకోండి. ఇందులో ఏవైనా గింజలుంటే బయటికి తీసుకోండి. ఎన్ని బజ్జీలు అయితే రెడీ చేసుకోవాలనుకుంటున్నారో అన్నిటిని ఇలా ఘాట్లు పెట్టుకుని రెడీ చేసుకోండి. ఇప్పుడు రెండో రకంగా బజ్జీని వేసుకోవడానికి వీలుగా ఒక మిరపకాయని రెండుగా కట్ చేసుకుని తీసుకోండి. మనకు బండ్ల పైన ఇలా రెండు రకాల బజ్జీలు కూడా అమ్ముతారండి. చిన్న బౌల్లో చింతపండు గుజ్జుని చిక్కగా ఉండేటట్టు తీసుకోండి. ఇందులో కొద్దిగా వామును కూడా యాడ్ చేసుకోండి. చిటికెడు సాల్ట్ని వేసుకొని కలుపుకోండి. చింతపండు, వాము, సాల్ట్ని బాగా కలుపుకోండి. మనం ముందుగా కట్ చేసుకున్న మిరపకాయని తీసుకుని మనం రెడీ చేసుకున్న చింతపండుని లోనగా ఉండేటట్టు పెట్టుకోండి. కొన్ని సందర్భాల్లో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే వామును మాత్రమే ఒకసారి పెడుతూ ఉంటామని. ఇలా చింతపండు వాము కలిపన్నా పెట్టుకోవచ్చండి, లేదంటే ఉత్తి వామును మాత్రమే కూడా పెట్టుకోవచ్చు. మనం వేయాలనుకుంటున్న బజ్జీలకి చింతపండును అప్లై చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక బౌల్ తీసుకుని జల్లించి తీసుకున్న శనగపిండిని వేసుకోండి. ఈ bajji కొంచెం క్రిస్పీగా రావడానికి రెండు టేబుల్ స్పూన్ల వరిపిండిని వేసుకోండి. పిండిలో పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి విస్కర్తో బాగా కలుపుకోండి. పిండిని ఇలా బాగా కలుపుకున్న తర్వాత పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుని కలుపుకోండి. పిండిని చాలా స్మూత్గా కలుపుకోవాలండి, ఎక్కడా ఉండలు లేకుండా చూసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పిండిని ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వామును వేసుకుని కలుపుకోండి. బజ్జీలు రుచి కోసమే కాదండి, వాము అరుగుదల కూడా ఉపయోగపడుతుంది. పిండిని కలిపిన తర్వాత మనకు కరెక్ట్గా ఉందో లేదో అని తెలియడానికి ఒక వేలు పెట్టి చూసుకోండి. వేలికి ఏ మందంలో అయితే పిండి అంటుకుంటుందో bajji కూడా అదే విధంగా వస్తుందని గుర్తుంచుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఒక గ్లాసులో వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల bajji వేయడానికి వీలుగా ఉంటుందండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ హీట్ అయ్యేటప్పుడు మనం కట్ చేసుకున్న మిరపకాయకి మధ్యలో హోల్ని కట్ చేసుకుని మిరపకాయను పూర్తిగా ముంచుకొని బజ్జీని వేసుకోండి. కట్ చేసుకున్న గ్యాప్ నుంచి మనకు ఆయిల్ వెళ్ళి లోన కూడా బాగా కుక్ అవుతుందండి. కానీ బజ్జీని మనం పూర్తిగా యాగకుండా తీసుకోవాలి.
ఈ bajji కొద్దిగా చల్లారిన తర్వాత మళ్ళీ పిండిలో ముంచుకొని వేసుకోవాలి. ఇలా బజ్జీని టూ టైమ్స్ ఫ్రై చేయడం వల్ల పైన క్రిస్పీ లేయర్ వస్తుందండి. లోన మనకు మిరపకాయ చాలా స్మూత్గా ఉడుకుతుంది. మనం హాఫ్గా కట్ చేసిన మిరగాయల్ని నేరుగా పిండిలో ముంచుకుని వేసుకోవడమే. మిరగాయ బజ్జీలో స్టఫింగ్ కోసం కట్ చేసుకున్న ఆనియన్, కొత్తిమీర, కొద్దిగా కారం, సాల్ట్, మసాలా పొడిని వేసి వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక మిరపకాయ బజ్జీని తీసుకొని మజ్జిగ కట్ చేసుకోండి. ఇలా మజ్జిగ కట్ చేసుకుని మనం రెడీ చేసుకున్న స్టఫింగ్ని అందులో పెట్టుకోండి. ఇందులో వేయించుకున్న పల్లీలు, కొద్దిగా నిమ్మరసాన్ని పిండుకొని తింటే ఉంటుందండి. వామ్ bajji ఒకటి తిన్నా కడుపు నిండిపోతుందండి. ఇలా స్టఫింగ్తో చేసిన మిరపకాయ బజ్జీలు రెండు మూడు తిన్నా తినాలనిపిస్తుంది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.